Hello viewers, welcome back to our channel. చూసారా అండి ఇమేజ్లో కనిపిస్తున్న పిక్? మన కస్టమర్స్ అయితే మామూలు ఐడియాస్ ఉండవండి. సో ఆ పిక్ పంపించి అలానే మాకు ఇలా కావాలండి అని చెప్పేసి అడిగారు అనమాట. మన కస్టమర్స్ అంత ప్రేమగా పంపించినప్పుడు మన ఎంత హార్డ్ వర్క్ చేయాలి అనేది చాలా పెద్ద టాస్క్ అండి. మనం డైరెక్ట్గా రంగంలోకి దిగితేనే కానీ ఇంత మంచిగా రిజల్ట్ అనేది రాదు. సో చూస్తున్నారా, నేను యాక్చువల్గా అయితే ఆ బ్లౌజ్లో మగ్గం వర్క్ అయితే ఉందండి. నేను వచ్చేసి ఇప్పుడు మాన్యువల్గా సూది దారం తీసుకొని చేస్తున్నాను అనమాట. ఇలా కూడా మనం చేసుకోవచ్చు అండి. కాకపోతే ఏంటంటే కస్టమర్ ఫ్లాట్ ప్లీట్స్ మీద అడిగారు అనమాట. ఇమేజ్లో ఉన్నది బుట్ట కదండి, సో ఆ బుట్ట కాకుండా మనకి ఫ్లాట్ ప్లీట్స్ పైన అలా కావాలి మేడం అని చెప్పేసి అడిగారు. సో మన కస్టమర్స్ అడిగినప్పుడు మనకి తప్పదు కదండి, మనం ఎంత కష్టమైనా సరే ఇష్టంగా చేసేయాలన్నమాట. చూస్తున్నారా సెటప్ మొత్తం ఎంత ఉందో? ఇదేనండి మనం చేస్తున్న హార్డ్ వర్క్ అనేది. ఎలా ఉందో చిన్న కమెంట్ చేయండి. బాయ్.